ఓం సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ నమస్కారం అండి. బాబాగారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని బాబాగారి తరపు నుంచి కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చక్కటి సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారు. అదేమిటో ఆయన మాటల ద్వారానే విందాము. సరిగ్గా ఒక్క రోజులోని ఈ వీడియోని కంటపడితే నీకంటే అదృష్టవంతుడు ఎవరు లేరు బిడ్డ, లేదంటే నష్టపోతావు అని బాబాగారు ఈ సందేశాన్ని మన కోసం తీసుకువచ్చారండి. బిడ్డ, ఎప్పుడు కూడా ధైర్యాన్ని వదలవద్దు, దేనికి కూడా దిగులు పడవద్దు. నీవు బాగుపడే మార్గం నేను చెబుతాను కదా. ఈ సాయి మీద నమ్మకం ఉంచి ఈ సాయిని నమ్ముకుని ఉన్నప్పుడు నీ సాయి నిన్ను పక్కాగా సంరక్షిస్తాడమ్మా. ఖచ్చితంగా నీవు నమ్మకంగా ఉండు. నా మీద విశ్వాసం ఉంచావు కదా, నా మీద నమ్మకం ఉంచిన వారికి నేను చెయ్యందిస్తూనే ఉంటాను. నా దైవలీలలు అర్థం చేసుకోవడం కొంచెం కష్టమైనా సరే నీకు అద్భుత ఫలితాన్ని అందిస్తాను బిడ్డ. ఈ ఫకీరు నీ కుండ నిండా కూడా, అంటే నీ ఇంటి నిండా సంతోషాన్ని నింపుతానమ్మా. నీ ఇంట్లో పూర్తిగా వెలుగులమయం మారబోతుంది. అంటే నీ ఇంటి నిండుగా ఆనందాన్ని ఇవ్వబోతున్నానమ్మా. ఎప్పుడైనా ఒక విషయం గుర్తుంచుకో, ఇతరులకి సహాయం చేసే గుణాన్ని నీలో పెంచుకోవాలి. సహాయం చేసే గుణం ఉన్నవాడు ఆ దేవుని కంటే గొప్పవాడని తెలుసుకో బిడ్డ. ఆ దేవుడు ఎప్పుడు వారితోనే ఉండి వారి సంరక్షణలో ఉండి వారికి కావలసినవి అన్నీ ఇస్తూ ఉంటాడు. దేవాలయంలో నువ్వు భగవంతునికి పెట్టే దండం కంటే సహాయం చేసేవారికి నువ్వు చేసే సహాయానికి ఆ భగవంతుడు ఎక్కువగా నిన్ను మెచ్చుకుంటూ ఉంటాడు. ఆపదలో అన్నం పెట్టేవారిని, ఆపదలో ఆదుకునేవారిని, అవసరమైనప్పుడు ప్రేమను పంచేవారిని, మనసారా నీకోసం కన్నీరు కార్చేవారిని ఎప్పుడు కూడా రుణపడి ఉండు బిడ్డ. అది నీకు 1000 రెట్లు సంతోషాన్ని ప్రసాదిస్తుంది. అంతేకాకుండా నీవు ఉన్న పరిస్థితి నుంచి నీవు చేసే సహాయమే నిన్ను కష్ట సమయంలో ఆదుకొని నీ పరిస్థితికి తగ్గట్టుగా నీకు ఆపద సమయంలో రక్షించబడుతుంది, నీకు అండగా ఉంటుంది. కాబట్టి నీవు చేసుకున్న కర్మ ఫలితాలు అన్నీ పోయేలా నీవు చేసే సహాయం, అలాగే నువ్వు చేసే మంచి మాత్రమే నీకు తోడు ఉంటాయని గుర్తుంచుకో బిడ్డ. బురదలో ఉన్నప్పటికీ కలువ పవిత్రమైనదే కదా. అలాగే విషపు తేనెటీగల మధ్య ఉన్నా కూడా తేనె అమృతంలో తీయగా ఉంటుంది. గంజాయి మొక్కలు పెరిగిన తులసి దైవ స్వరూపమే. జీవిస్తున్న స్థలాన్ని బట్టి కాదు, చుట్టూ ఉండే మార్పులను బట్టి, జనాన్ని బట్టి ఎవరిని కూడా అంచనా వేయకూడదమ్మా.
పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే నీవు మాత్రం నీలానే ఉండు. అప్పుడే అదే నీ నిజమైన వ్యక్తిత్వం అవుతుంది. ఆ వ్యక్తిత్వం చూసే కదా బిడ్డ ఈ సాయి నిన్ను ఈ సాయి బిడ్డగా ఎంచుకున్నది. కాబట్టి నీ యొక్క పవిత్రతను, నీలో ఉన్న నిజాయితీని, నీలో ఉన్న పవిత్రతను, నీలో ఉన్న నిజాయితీ ధర్మాన్ని ఎప్పటికీ వదులుకోవద్దమ్మా. నదులు ప్రవహిస్తున్నంత కాలం పవిత్రంగానే చూస్తాము. ఎప్పుడైతే అది సముద్రంలో కలుస్తుందో దానికి ఉన్న విలువ అంతా కోల్పోతుంది. అలాగే నీవు నీలాగా ఉన్నంత వరకు సంతోషంగా ఉంటావు బిడ్డ. ఎప్పుడైతే ఇతరులతో నీవు పోల్చుకుంటావో అప్పుడే నీ సంతోషం, నీ ప్రశాంతత అన్నీ కోల్పోయి నీ జీవితమే సర్వనాశనం అవ్వడానికి ఒక కారణమవుతుంది. నీ ఆలోచనలే దురాశ అవుతుంది. అంతేకాకుండా నీవు పోల్చుకునే ఒక పద్ధతి కూడా కారణమవుతుంది బిడ్డ. ఒక్క విషయాన్ని ఎప్పటికీ మర్చిపోవద్దు. సుఖాలు, దుఃఖాలు, అవమానాలు ఇవన్నీ కూడా అతిథుల లాంటివే. వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. జీవితంలో ఇవన్నీ కూడా సహజమే బిడ్డ. కానీ నీలో నింపుకోవాల్సింది ఏమిటో తెలుసా? నీలో ఉన్న నమ్మకం, నీలో ఉన్న ధైర్యం, నీలో ఉన్న నిజాయితీ ఎప్పుడు కూడా నీలోనే నింపుకోవాలి. నీకు దుఃఖం కలిగినప్పుడు దిగులు చెందవద్దు. సుఖం కలిగినప్పుడు ఎప్పుడు కూడా పొంగిపోవద్దు బిడ్డ. కాబట్టి అన్ని సందర్భాల్లో ఎవరైతే సమానంగా చూస్తూ ఉంటారో వారు నిత్య సంతోషం అనేది నిజంగా ఉంటుంది. అహంకారం అనేది మనిషిని దైవాన్ని వేరు చేస్తుంది. కాబట్టి అహంకారంలో ఎప్పుడు నీవు ఉండకూడదు. అది నీ సాయి నీకు ఏదో ఒక సందేశ రూపంలో నీకు బోధిస్తూనే ఉంటారు. కాబట్టి అహంకారాన్ని ఎప్పుడు కూడా ఆమడ దూరంలో ఉంచు. ఓడిపోయామన్నప్పుడు బాధపడవద్దు. ఒక్కసారి ప్రయత్నించు, మరొక్కసారి తప్పకుండా నీ గెలుపు తోడుగా నీ వెంటే వస్తుంది బిడ్డ. కాబట్టి ఇప్పుడేదో జరగలేదని, ఇప్పుడేదో నీవు అనుకున్నది నెరవేరలేదని కుంగిపోయావనుకో, రాబోయే సంతోషాన్ని ఎలా అనుభవిస్తావు చెప్పు. నీవు గుర్తుంచుకోవాల్సిన మరొక విషయం చెప్పనా బిడ్డ? నీది అనుకుంటే ఎప్పటికీ వదలవద్దు. పట్టుదలతో ప్రేమతో అయినా సరే సాధించుకో. నీకు కుదరదు అనుకుంటే చిరునవ్వుతో ఎవరితో నొప్పించకుండా తప్పించుకో. అది వస్తువైనా, స్నేహమైన, బంధమైన, మనసైనా సరే. కాబట్టి నీకు కష్టపెట్టే ఏ బంధమైనా సరే నీవు దూరంగా ఉంచు. నీకు సంతోషాన్ని ఇచ్చే బంధం ఎప్పుడు వదులుకోవద్దు. ఒకరి అదృష్టాన్ని ఎక్కువ చేసి చూడవద్దు, ఇంకొక దురదృష్టాన్ని తక్కువ చేసి చూడకూడదు. ఎందుకంటే ఎవరి తలరాత ఎలా మారుతుందో ఆ భగవంతుడు నిర్ణయిస్తాడు, చెప్పలేము. కాబట్టి ఒకరు దీనస్థితిలో ఉన్నప్పుడు ఎగతాళి చేయడం, ఒకరు మంచి స్థాయిలో ఉన్నప్పుడు వారికి భజన చేయడం, అలాంటివి చెయ్యకుండా మనసులంతా ఒకేలా ఉండి వాళ్ళకు సహాయం చేసే విధంగా ఉండాలి. కానీ ఆస్తులను బట్టి మనసులను అంచనా వేయకూడదు. అయ్యో నేను ఒంటరిని, నాకు మంచి చెప్పేవారు లేరు, నేను ఓటమిలో ఉన్నప్పుడు ప్రోత్సహించేవారు లేరు, నేను ఆపదలో ఉన్నప్పుడు రక్షించేవారు లేరని. ఓటమి, ఒంటరితనం రెండూ కూడా జీవితంలో చాలా నేర్పిస్తాయి. ఒకటి ఎలా గెలవాలి అని నేర్పిస్తే, మరొకటి ఎవరిని ఎలాగ నమ్మాలో బ్రతకాలో నేర్పిస్తుంది. కాబట్టి నీవు నీ జీవితంలో నీలాగా బ్రతకాలి అంటే నీవు ఒంటరితనాన్ని శాపంగా భావించవద్దు. నీకు ఎవరూ లేరని దుఃఖంగా ఉండకూడదు. ఈ ఒంటరితనమే నాకు ఉన్న బలం అని ఒంటరితనంతో ఎన్నో మంచి ఆలోచనలు చేయవచ్చు. ఆ ఆలోచనలతో నీ జీవితాన్ని మంచి స్థాయిలోకి వెళ్ళి మంచి నిర్ణయాలు తీసుకోగలవు. అలా అనుకోవాలి తప్పితే ఒంటరితనాన్ని శాపంగా ఎప్పుడు కూడా భావించవద్దు బిడ్డ. నీ గౌరవం విలువ పెరగాలి అని ఈ మాటలన్నీ చెప్పాను. కాబట్టి అశ్రద్ధ చేయకుండా నీవు పాటించే విధానాన్ని బట్టి నీ కోరికలు తీరడం, శుభవార్త రావడం, నీవు జీవితంలో శాశ్వత సంతోషాన్ని పొందాలనుకోవడం జరుగుతుంది బిడ్డ. కాబట్టి సాయి మాటలు నీ మనసులో నాటుకుపోయాయి కదా, తప్పకుండా పాటించు, సంతోషంగా ఉంటావు. నీవు సంతోషంగా ఉంటే నాకు అదే చాలమ్మా అని మన బాబాగారు ఈరోజు ఈ చక్కటి సందేశాన్ని మనకు అందించారండి. ఈ సందేశం మీకు అందరికీ నచ్చిందనుకుంటాను. ఓం సాయిరామ్ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.